Hello friends, ఈరోజు అయితే ఒక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. Natural protein powder అనమాట. సో బలమైన రుచికరమైన ప్రోటీన్ పౌడర్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా pumpkin seeds and watermelon seeds and పల్లీలు, సన్ఫ్లవర్ సీడ్స్, జీడిపప్పు, నువ్వులు, పిస్తాపప్పు, dates. Dates mix dry dates powder కూడా తీసుకోవచ్చు. అండ్ బాదం తీసుకోండి మీరు కంపల్సరీ. నా దగ్గర ఆల్రెడీ బాదం సపరేట్గా పౌడర్ పౌడర్ ఉంది కాబట్టి నేనైతే యాడ్ చేయలేదు. సో మీరు కంపల్సరీ బాదం అయితే యూజ్ చేయండి. ఈ సీడ్స్, డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఒక బౌల్ తీసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే కలర్ వచ్చేంత వరకు వేయించాలి. వేయించి మిక్సీ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. బలమైన రుచికరమైన ప్రోటీన్ పౌడర్ కొనడం అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోండి. అటు పిల్లలకి ఇటు మనకి ఆరోగ్యానికి ఎంతో బలాన్ని ఇచ్చే ఈ పౌడర్ అయితే చాలా రకరకాలుగా యూజ్ చేయొచ్చు. పాలలో కలిపేయచ్చు అండ్ లడ్డూలు చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్గా చేసి అయితే పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బలంగా ఉంటారు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.